అదే RTV app. వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
డాక్టర్ గారు, మీరు చెప్తున్నారు మీ ప్రోటోకాల్, ట్రీట్మెంట్ ప్రోటోకాల్ HIV కూడా పనిచేస్తుందని. అసలు హెచ్ఐవి అనేది చాలా పెద్ద వ్యాధి అని చెప్పుకోవచ్చు. అసలు ఎలా తగ్గుతుందంటారు? అండ్ WHO అట్లానే ఐసీఎంఆర్ ప్రోటోకాల్కి తగ్గని వ్యాధి మీ ట్రీట్మెంట్ ప్రోటోకాల్కి ఎలా తగ్గుతుంది అసలు?
నేను చేసే ప్రోటోకాల్ ఏదైతే ఉందో, ఏదైతే మెడిసిన్ ఉందో, సెల్ లోపల ఏ విధంగా వైరస్ ఆపేది ఏదైతే ఉందో ఆ మెకానిజం తోటి నేను ఫస్ట్ టైం ఫస్ట్గా పెట్టి తగ్గించుకుంటూ వస్తున్నాను. ఇప్పుడు ఫ్రెష్ కేసు, అది కూడా 1 కోటి పైన వైరస్ ఒక నెలలో 51 లక్షలకు వచ్చింది. మరుసటి నెలలో 6 లక్షలకు వచ్చింది. ఆ తర్వాత 3,50,000కు వచ్చింది. 3 నెలల్లోనే మరి వైరస్ని వాళ్ళు ఇచ్చే మందులు కాకుండా మరి నాది ఎందుకు తగ్గుతుంది? Got my point? ఇప్పుడు వైరస్ అంటే నేను ఏదైనా పెడితే నాకు తగ్గద్దు, మళ్ళీ వేరే వాళ్ళు పెట్టినా తగ్గద్దు, WHO పెడితేనే తగ్గాలి. మరి నాదెందుకు తగ్గుతుంది? ఇప్పుడు అన్ని వైరస్లకు నేను ఒక టైం బౌండ్ పెడుతున్నానమ్మా. ఇప్పుడు కోవిడ్కి చెప్పినాను 4 డేస్ అని, డెంగ్యూలో చెప్తున్నా 4-5 డేస్లో నార్మల్, మళ్ళీ మళ్ళీ దాంట్లో రాదు.
ఓకే.
వై ఎందుకు రాదు అనేది క్వశ్చన్ మార్క్. ఇప్పుడు నాకు హెచ్ఐవికి ఆన్సర్ ఎందుకు వస్తుంది, వాళ్ళకి ఎందుకు రావట్లేదు? కోవిడ్కి నాకు ఆన్సర్ వస్తుంది, వాళ్ళకి ఎందుకు రావట్లేదు? డెంగ్యూలో నాకు ఆన్సర్ ఉంది, వాళ్ళకి ఎందుకు లేదు? ఇక్కడ మెడిసిన్ ఒకటే, అన్నిట్లో మెడిసిన్ ఒకటే, different protocols, different food habits and all the things అన్నిటితో పాటు చేస్తేనే దాన్ని సాధ్యమవుతుంది. Because our doctors, especially doctor Pushpalatha కానీ డాక్టర్ జ్యోతిర్మయ కానీ, మేము కలిసికట్టి కూర్చొని దీంట్లో ఏది వాడాలి ఏది వాడద్దు అని చెప్పేసి చూసుకుంటూ అది చేస్తున్నప్పుడు we got a good results. ఇప్పుడు మెకానిజం అన్నారు.
అసలు what is the mechanism of action for this all viral infections?
Simple mechanism అమ్మ, మీరు ఎక్కడ చూసినా దొరకదు ఇది. ఒక ట్యాబ్లెట్ కాల్సిసిన్ మెడిసిన్ ఉంది, అది ఇప్పటిది కాదు, పూర్వీకులు, మన పూర్వీకులు చాలా రోజుల కింద ఏజెస్లో వాళ్ళు ఉపయోగించిన దాన్ని ఎప్పుడు ఒక ట్యాబ్లెట్ ఫామ్లో వస్తుంది అది. ఆ ట్యాబ్లెట్ ఫామ్ కాల్సిసిన్ అంటారు. ఆ ట్యాబ్లెట్ మీరు వేసుకున్నప్పుడు, బాడీలో వేసుకున్నప్పుడు, in case if you are any viral infection వేసుకున్నప్పుడు, ట్యాబ్లెట్ వేసుకున్నప్పుడు ఏం చేస్తుందంటే సెల్ లోపల ఆ మైక్రోట్యూబుల్ అనే దాన్ని ఇనిబిట్ చేస్తుంది, అంటే ఆపేస్తుంది. Cytoskeleton of the cell, cell అనేది అలా ఫ్లాసిడ్గా అయిపోతుంది. Functions, it will not do the functions. Cell multiplication కాకుండా ఆ వచ్చిన వైరస్ అక్కడ ఉండే వ్యాక్యూల్స్ దాన్ని చంపేయబడుతుంది. So there is no multiplication of the virus.
రీచ్ కాకుండా న్యూక్లియస్కి రీచ్ అయితే then again it start multiplying. అక్కడికి రీచ్ కాకుండా అక్కడే ఆపేస్తుంది. So that's why I'm getting. ఇక్కడ మెకానిజం, ఇక్కడ అన్ని వైరస్లకి ఇదే mechanism. That's why I'm getting. ఇప్పుడు మీరు కోవిడ్లో అంటారు, సార్ కోవిడ్లో ఎలా చేస్తుందంటే కోవిడ్కి ఇంకొకటి ఉంది మెకానిజం, దాంట్లో క్లాట్స్ ఫామ్ అవుతున్నాయి. సో ఆ క్లాట్ని రిమూవ్ చేసే మెడిసిన్ ఒకటి యూజ్ చేస్తాను. That's why I'm getting the 100%. సరే మిగతా దాంట్లో ఎట్లున్నది, నేను డెంగ్యూలో ఒకటే మెడిసిన్ యూజ్ చేస్తాను with all different types of multivitamins and diet అవన్నీ కూడా. సో they ఒక్కొక్క దానికి ఒక్కొక్క రకంగా, అన్నిటికీ మెకానిజం ఒకటే, అన్నిటికీ treatment with different type of drugs.
So మీరు మీ ట్రీట్మెంట్ ప్రోటోకాల్ పేషెంట్స్కి యూజ్ చేస్తున్నారు. అండ్ WHO and ఐసీఎంఆర్ది వేరే ప్రోటోకాల్ ఉంది. సో అది కాకుండా మీ ట్రీట్మెంట్ ప్రోటోకాల్ యూజ్ చేసినందుకు వాళ్ళు మీకేమో అడ్డు చెప్పట్లేదా?
ఇది మార్కెట్లో అవైలబుల్ డ్రగ్, హానికరమైన మందు కాదు.
ఓకే.
మంచి కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నా but it is not any problem. ఒక్క 5 రోజులు వాడితే ఏమవుతుంది? నేను ఇప్పుడు వేసుకోమని వేసుకుంటా, ఏం లేకున్నా నేను ఇప్పుడు వేసుకోమని వేసుకుంటా, ఏం కాదు.
ఓకే.
It will inhibit.
మరి మీరు ఏం కాదు అని చెప్తున్నారు, అందరూ అదే ఎందుకు ఫాలో అవ్వట్లేదు అసలు?
ఇప్పుడు అందరికీ ఈ ఆన్సర్ తెలియదమ్మా, చాలామంది డాక్టర్స్ కూడా తెలియదు.
ఓకే.
తెలిసిన doctors they follow my medication and all the things. But ఇది ఒక ప్రాంతానికి, హైదరాబాద్కో లేకుంటే ఇంకో ప్రాంతానికి కాదు. ఈరోజు మనం డెంగ్యూ చూస్తే బెంగళూరు చాలా కేసెస్ వస్తున్నాయి, హైదరాబాద్ కానీ బెంగళూరు కానీ తమిళనాడు చాలా కేసెస్ వస్తున్నాయి.
అవును.
ఈ కేసెస్ ప్రపంచవ్యాప్తంగా తెలియాలని నా ఉద్దేశం. ఇది ఒక్కరి కోసం కాదు, ఇది ఒక ప్రాంతాని కోసం కాదు, యావత్ ప్రపంచం 840 కోట్లు మంది గర్వించదగ్గది.
ఓకే.
ఇప్పుడు medical hub, Telangana medical hub చేస్తా అంటున్నారు రేవంత్ రెడ్డి గారు, మన చీఫ్ మినిస్టర్ గారు. ఈ మెడిసిన్ తీసుకొస్తే కంపల్సరీ మెడికల్ హబ్ అవుతుంది డెఫినెట్లీ. ఇప్పుడు ప్రపంచానికి కనిపించే మందు ఇక్కడ ఉన్నది, ఎక్కడికో పోయి మనం తీసుకోవాల్సిన అవసరం లేదు.
ఓకే.
దీన్ని తీసుకువచ్చి మనము ముందు పెడితే ఎందుకు రాదమ్మా, అన్నీ వస్తాయి.
సో అసలు మీ ఈ ట్రీట్మెంట్ ప్రోటోకాల్ ఓన్లీ హ్యూమన్ బీయింగ్స్కేనా, యానిమల్స్ కూడా ఏమైనా యూజ్ అవుతుందంటారా?
ఎస్, డెఫినెట్లీ యానిమల్స్ కూడా యూజ్ అవుతుంది.
ఓకే.
అవి కూడా జంతువులు, సేమ్ మెకానిజం మన బాడీలో మనం ఒక రూపం అదొక రూపం అంతే తప్ప there is no change at all, same mechanism.
Okay. So same mechanism work అవుతుంది. Okay.
నేను సింపుల్గా చెప్తాను. ఇప్పుడు మనకు మీడియాలో అన్నిట్లలో, సోషల్ మీడియాలో అన్నిట్లలో బర్డ్ ఫ్లూ వచ్చింది, బర్డ్ ఫ్లూ వచ్చింది, అది ఇంకో పాండమిక్ చంపబోతుంది చంపబోతుంది.
అవునవును. సో ఇది బర్డ్ ఫ్లూ కూడా యూజ్ అవుతుంది అంటారు?
మెకానిజం ఒకటే మేడం ఇక్కడ.
ఓకే.
ఆ మెకానిజం కనుక్కున్నది మేము, ఆ మెకానిజంతో చంపబడుతున్న వైరస్ గురించి చెప్తున్నాము.
ఓకే.
ఇప్పుడు ఆ బర్డ్ ఫ్లూ ఉంది, ఇప్పుడు కోళ్ళ నుంచి వస్తుంది అన్నారు. ఆ కోడికి దాని వెయిట్ 1 kg ఉన్నది, దానికి దాని తగ్గట్టు వెయిట్కి ఒక 0.23 mg అలా వస్తుంది, వేసేసేయండి. ఇప్పుడు ఆవుల నుంచి పాల నుంచి వస్తున్నాయి, ఆవుకి ఇవ్వండి. నేను లంపీ స్కిన్ డిసీజ్ ఉంది కదా, లంపీ స్కిన్ డిసీజ్ అని ఆవులకు వచ్చింది, నేను దానికి అది చేసినాను. అంతా కూడా అన్ని మంచి ఆవులు కూడా అన్నీ మంచిగా అయిపోయినాయి. విత్ my own expenditure నేను ఆదిలాబాద్కి వెళ్ళి నేను చేసి ఉంచాను. వీటికి కూడా ఇప్పుడు బర్డ్ ఫ్లూ కూడా నువ్వు వైరస్ బర్డ్ పశువులో వచ్చినప్పుడు మనిషికి ఇచ్చేది ఒక్క గోళీ అయితే పశువులకు 6 గోళీలు ఇస్తాం. 6 గోళీలు ఇస్తే it will come down. 2 to 3 డేస్లో వైరస్ అనేది ఉండదు. Then where is the question of ఆవుల నుంచి మనిషి కిందకు వస్తే ఇంకా ఈ మెకానిజం అన్నింటిలో పనిచేస్తుంది. That is what I'm saying. ఇది ఒక సంజీవిని. ఇప్పుడు మనిషి బతకాలన్నా రాబోయే రోజులు ఇలాంటి లాస్ట్ టైం వచ్చిన కోవిడ్ క్రైసిస్ ఏదైతే ఉందో దాని నుంచి బతకాలన్నా అలాంటి దానికి పెద్ద పెద్ద ఏవి వచ్చినా అని కూడా ఇదే ఆన్సర్. బేసికలీ mRNA virus ఉంటే DNA virus ఉంటుంది. mRNA వైరస్కి ఫాస్ట్గా చనిపోవడమో లేకుంటే ఫాస్ట్గా రావడం పోవడం జరుగుతుంది, అంటే మా ఇన్ఫెక్షన్. బట్ వేరాజ్ DNA virus ఇప్పుడు హెపటైటిస్ బి కానీ ఇవన్నిటి కూడా it is దీర్ఘకాలికం, దానికి టైం పడుతుంది. బట్ ఇవి mRNA virus అన్నిటికీ కూడా ఇమ్మీడియట్గా మనం 5 డేస్ లోపల క్లియర్ చేసుకోవచ్చు. నేను చెప్పేది 2 డేస్ లోపల వైరస్ చచ్చిపోతుంది. మిగతాది స్లైడ్స్లో మనము మైక్రోబయాలజీలో చూస్తే ఆ 2 డేస్ కూడా డెడ్ వైరస్ ఉంటుంది.
అసలు ఈ అన్ని వైరల్ ఇన్ఫెక్షన్స్కి వచ్చిన వాళ్ళు హాస్పిటల్లో అడ్మిట్ అవ్వాలా, లేకపోతే మీ ట్రీట్మెంట్ ప్రోటోకాల్ ఫాలో అవుతే చాలండి?
హాస్పిటల్ అవసరం ఏముందమ్మా? డబ్బులు ఖర్చు పెట్టాల్సిన అవసరం ఏముంది? అనవసరమైన దరిద్రమైన మెడిసిన్స్ పెట్టి రెమ్డెసివిర్ లాంటి వాళ్ళతోటి ఆ మెడిసిన్ తీసుకొని కార్డియోటాక్సిక్ మందు అని కనిపిస్తుండగా కూడా ఆ విషయాన్ని తీసుకొని చచ్చిపోయిన వాళ్ళు ఉన్నారు. అలాంటి అవసరం హాస్పిటలైజేషన్ అవసరమే లేదు. ఎక్కడో నల్గొండలో ఉన్నాడు, చూడలేదు పేషెంట్ని, స్టిల్ మెడిసిన్ వర్క్స్. నన్ను చూడని అవసరం లేదు, నేను అటు కన్సల్ట్.
సో మీరు చెప్తున్నారు, మీరు నిరాహార దీక్ష చేశానని చెప్తున్నారు, అలానే ICMR కానీ WHO కానీ మీ పేపర్స్, మీ రిపోర్ట్స్ అన్నీ సబ్మిట్ చేశారన్న. అసలు దేనికోసం మీ పోరాటం?
మనిషి బతకనీకి, స్వేచ్ఛగా బతకనీకి. నేను కోవిడ్ టైంలో చెప్తాను, సార్ మా పాపను బతికించండి సార్, మా డాడీని బతికించండి అని ఏడ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈవెన్ మా ఇంట్లో కూడా మా పాప ఒకటే క్వశ్చన్ అడిగింది, నాన్న అందరు చచ్చిపోతున్నారు, నాకు కోవిడ్ వచ్చింది అని చెప్పేసి అంటే నేను వాళ్ళతోటే ఉన్నాను, నీకేం కాదు మన దగ్గర మందు ఉందని. ఒక చిన్న పాప, ఏమి తెలియని పాప ఒక పెద్ద ప్రశ్న అడిగింది. ఆ తర్వాత తగ్గిన తర్వాత వాళ్ళందరూ చేస్తున్నారు కదా, టీవీలో చూసి చిన్నపిల్లలు అందరూ చచ్చిపోతున్నారు, వాళ్ళు అనాథలు అవుతున్నారు కదా, నువ్వేం చేస్తున్నావు అన్నది. సమాధానం ఇది, చేస్తున్నాను, పోరాటం చేస్తున్నాను, చేస్తూనే ఉంటా.
ఇది చరిత్ర అమ్మా, ఇది చరిత్ర రాస్తున్నా. చరిత్రహీనులు అవుతారు. నన్ను సపోర్ట్ చేయమనట్లేదు, మందుని సపోర్ట్ చేయమని, ప్రమోట్ చేయమని. అనగనగా ఒక డాక్టర్ చెప్పిండు మేము వినలేదు అంటే కాదు, చెప్తున్నా. అన్ని మాధ్యమాల్లో, మీడియా ద్వారా, అన్ని మీడియా ద్వారా చెప్తున్నాను. తన వాళ్ళని కాపాడుకోవాలి, తన మిత్రులని, మీ చుట్టుపక్కలను కాపాడుకోవాలనుకుంటే ఇలాంటి దాన్ని ప్రమోట్ చేయండి. సాటి మనిషికి చెప్పండి. నాకు తెలిసిన తర్వాత కూడా మీతో అని చెప్తే కనీసం అన్న ఉన్నది మనం బతకవచ్చు. డాక్టర్లు చనిపోతున్నారు, డాక్టర్లు అన్ని చదివితే అన్నీ ఉండి కూడా డాక్టర్ డెంగ్యూతో చనిపోవడం ఏంది? మరి ఇప్పుడు ఈరోజు వ్యవస్థ ఎటుపోతుంది అనేది పెద్దది చరిత్ర. ఇప్పుడు అప్పట్లో మన రాజులు అన్ని చరిత్ర రాసుకు మనది కూడా రాస్తారు. అనగనగా ఒక రాజు ఉండే, ఆ రాజు తొక్కి తొక్కి ట్రీట్మెంట్ రానియలేదు ఆ సన్యాసి. ఇట్లా ఇట్లా ప్రజలు ఇక్కడ కాదు ప్రపంచవ్యాప్తంగా చచ్చిపోయారు అనేది వస్తుంది. వచ్చింది, వచ్చినట్టే అది. ఇప్పుడున్న రాజు తీయాల్సిన బాధ్యత ఉంది. ఒక మనిషిగా, నేను ఒక మనిషిగా చేస్తున్నాను, ఒక మనిషిగా ప్రజలకు ఇవ్వాల్సిన బాధ్యత వాళ్ళకు ఉంది.
Thank you sir, thank you so much.
Thank you.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం WhatsApp channel follow చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.